కాకతీ రుద్రమ ఆరో భాగం. గణపతి రుద్రదేవుడు స్వయంభూదేవుని నిమేషం ప్రార్థించి ఒక నిశ్చయానికి వచ్చెను. వెంటనే మహారాణి అంతఃపురంలో చక్రవర్తిని కలుసుకోవలసిందిగా శివదేవయ్య దేశికులకు వార్త వెళ్ళినది. నలభై విఘడియలలో శివదేవయ్య మంత్రి మహారాణి నగరానికి విచ్చేసి లోపలికి వార్త పంపగా మహారాణి అభ్యంతర సభా మందిరంలో చిన్నదానిలోనికి మహామంత్రిని తీసుకుని రాగా మహారాణి చెలికత్తెలను పంపినది. వారు దారి చూపిస్తుండగా శివదేవయ్య లోనికి దయచేశారు. ఆయన పాదాలకు చక్రవర్తియు సామ్రాజ్ఞియు రుద్రదేవియు నమస్కరించి ఉచితాసనంపై కూర్చుండ ప్రార్థించిరి. శివదేవయ్య వారందరినీ ఆశీర్వదించి ఉపవిష్ణులైనారు. శివదేవయ్య, మహాప్రభు, ఎందుకింత తొందరగా నాకు వార్త పంపినారు? యువరాజు గారు తొందరలో నగరానికి రాగానే నేనున్నూ వెంటనే మా గృహానికి వేయించేశాను. ఇంతలో మీ వార్త వచ్చింది. గణపతి దేవుడు, మహామాత్య, రుద్రప్రభువు తాను బాలికై ఉండగా ఏల పురుషునిగా తను పెంచినారు అని అడుగుతున్నారు. అలానా? రుద్రప్రభువులు చాళుక్య మహావంశ చరిత్ర ఎరుగుదురా అని మనవి చేసుకుంటున్నాను. ఎరుగుదును బాబయ్య గారు. ఆ వంశంలో ఇద్దరు ముగ్గురు కుమారులు చక్రవర్తులకు కలుగుతూ ఉండడం, వారిలో వారు అన్నదమ్ములు రాజ్యానికి పోరుతూ దేశానికి అరిష్టం తీసుకువస్తూ ఉండడం జరిగినది. ఆ జ్ఞాతి యుద్ధాల వల్ల సుభిక్షమైన ఈ నాడులన్నీ కాటకాలకు లోనవుతున్నాయి. మహామంత్రి, చాళుక్య మహారాజుల చరిత్రకు నన్ను పురుషునిగా పెంచడానికి సంబంధమేమిటి? ప్రభు, వినండి. రాజులేని రాజ్యం తలలేని దేహం వంటిది. ఒక రాజ్యానికి ఇద్దరు మహారాజులు పోటీ పడడం రాజు లేకపోవడం కాదా? మీరు నాకు ఈ రాజనీతి చిన్నతనంలోనే బోధించారు. అలాంటప్పుడు నేను వచ్చి మళ్ళీ పాఠాలన్నీ జ్ఞాపకం చెయ్యాలా కాకతీయ ప్రభు? మా నాయనగారికి మగపిల్లలు లేకపోవడం వల్ల నేను బాలికనైనప్పటికీ నన్ను బాలునిగా పెంచారు. చక్రవర్తికి తమ్ములన్నా లేరు. ప్రతాపరుద్ర చక్రవర్తి ఉంపుడుగత్తెకు పుట్టిన సారంగధర దేవునికి మాత్రం ఇద్దరు పుత్రులు హరిహర మురారి దేవులున్నారు. వాళ్ళకి రాజ్యం కబళించాలని ఉంది. ధర్మ సంరక్షణార్థం ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రాజే ఉండాలి. మన తెలుగు మహాసామ్రాజ్యం అనేక చిన్న రాజ్యాలుగా ముక్కలై ఉంటే ధర్మ సంరక్షణ జరగదు. ఈ రాజ్యం కోసం విషయమని, కళింగమని, వేంగి విషయమని, నతనాటి సీమయని, గృదవాడ గృధ్రవాడ విషయము, మంజిష్ట దేశము, కమ్మనాటి విషయమని, వెలనాడని, ఆరువేల నాడని, పూగి ఊగి విషయమని, పొత్తపినాడని, సింధువాడని, మార్జవాడని, మాను మానువనాడని, కొరవదేశమని, కొలనిశాఖ విషయమని, చక్రకోట్యమని, మంత్రకూట విషయమని ఈ విధంగా చిన్న చిన్న రాజ్యాలతో నిండి ఉంది. వీటినన్నింటినీ ఏకఛత్రం కింద తీసుకువచ్చి సుఖరాజ్యం స్థాపించి ధర్మపాలన చేస్తూ శాంతి భద్రతలు నెలకొల్పి పురుషార్థాలు వెల్లివిరిసేటట్టు చేయవలసిన బాధ్యత మహాపురుషులది. చాళుక్య రాజ్యాలు రెండూ నాశనమయ్యాయి. ఆ తర్వాత పెదతాతగారైన రుద్రమహారాజు తండ్రి ప్రోల మహారాజులు కాకతీయ సామ్రాజ్యం స్థాపించారు.
చాళుక్యులు బలవంతులుగా ఉన్నంతకాలం శ్రీ ప్రోలరాజు తండ్రి శ్రీ భేతమహాప్రభువు వారికి నమ్మకం గల మండలేశ్వరుడై సామంతుడై ఉండెను. భేతమహారాజు తండ్రి శ్రీ ప్రోల మహారాజు, వారి తండ్రి భేతమహారాజు మహామండలేశ్వరులుగా సామంతులై ఉన్నారు. గణపతి దేవుడు, తండ్రి, నాకు పుత్రులు కలగలేదు. ఇందరి రాణులలో ఒక్కరి గర్భము ఫలించలేదు. స్వయంభూదేవుడు ప్రసాదించిన శక్తితో ఈ దేశికుల సహాయంతో కాకతీయ సామ్రాజ్యం వృద్ధి చేసి దేశంలో ధర్మం నెలకొల్పాను. అలాంటి ఈ మహామహారాజ్యానికి యువరాజు లేడు. తల్లి, నీవు పుట్టడమే హిమవంతుని ఇంట పార్వతి జనించినట్టయింది నాకు. చిన్నవారైనా నాకు పంచాక్షరి ఉపదేశించి అర్జునునికి సారథ్యం చేసిన శ్రీకృష్ణుని వలె ఈ శివదేవయ్య దేశికులు నువ్వు ఉద్భవించగానే నాకు పుత్రులు పుట్టబోరని, నీ జాతకమందు మహాసామ్రాజ్ఞిత్వం రాసి ఉన్నదని చెప్పి పుత్రుడు దయించు కట్టుదిట్టాలు చేశారు. మహారాణి తల్లి, నిన్ను పుత్రునిగా పెంచడం ఎంత కష్టమైంది. చక్రవర్తి మహామంత్రి ఆలోచించి చేసిన ఏర్పాటది. శివదేవయ్య, ప్రభు, ఈ భూమిలో ధర్మం కొనసాగడానికే ఈ విధానం అవలంబించాము. మీరు బాలికలను చెప్పగల శుభముహూర్తం వస్తున్నది. ప్రపంచంలో ఆర్యభూములలో ఇదివరకు సంభవించిన ఒక దివ్య ఘటన ఇప్పుడు సంభవిస్తుంది గాక. మీరు అఖండ ఆంధ్ర మహాసామ్రాజ్య సింహాసనం అధిష్ఠించాలని మేము బాలకునిగా పెంచినాము తల్లి. వీర పురుషోచితమైన విద్యలన్నీ మీకు నేర్పినారు. మీరు ఉత్తమోత్తమమైన చక్రవర్తులు కాగలరు. ఇది రహస్యం. రుద్రదేవి తలవాల్చుకుని, నన్ను క్షమించండి బాబయ్య గారు, నన్ను ఆశీర్వదించండి గురుదేవ. అమ్మగారు, మీ సహజ ధీర సహృదయంతో నన్ను మీ హృదయంలోకి తీసుకోండి. మీరు నాకు అర్పించిన ఈ దివ్య ధర్మాన్ని నా ప్రాణాలతో కాపాడుకుంటాను అన్నది. గణపతి రుద్రదేవులకు అత్యంత ఆప్తుడైన, ఇష్టడై, నమ్మకస్తుడై, విశ్వాసానికి మారుపేరుగా చెప్పుకుంటున్న బావమరిది జాయపసేనానికి అందానికి మారురూపుగా చెప్పుకుంటున్న ముమ్ముడాంబ అనే అందమైన కూతురుంది. ఇప్పుడు ముమ్ముడమ్మ కూడా పంతొమ్మిదేళ్ల లావణ్య అందాల బాల. ముమ్ముడమ్మ ఎవరు? రుద్రదేవుల భార్య. ఇది ఎందుకు జరిగింది? రుద్రమదేవుని మనసు బాధతో విలవిలలాడింది. తను స్త్రీని కాను పురుషుణ్ణని లోకానికి చాటడం, సాటి ప్రభువులకు తెలియజెప్పడం, భావిలో కాకతీయ సామ్రాజ్యాన్ని అధిరోహించే యువరాజు రుద్రదేవుడని సమస్త రాజులకి అర్థం కావడం. కానీ ఇప్పుడేమి జరగనున్నది? ముమ్మడాంబిక స్త్రీ కాదా? ఆమెకు కాంక్షలు లేవా? జాయప మహారాజైనా తమ తండ్రికి బావమరిదైన ఒక స్త్రీకి మరొక స్త్రీనిచ్చి పెళ్లి చేయడమా? విశ్వాసానికి మాత్రం హద్దు లేదా? మరీ ఇంతటి మూర్ఖత్వమా? ముమ్మడమ్మ లాంటి అందగత్తె జీవితం మునుముందు ఏమి కానున్నది? ఇది ఎంత వంచన, దుఃఖం! ఆటల్లో, పాటల్లో, సంగీతంలో, నృత్యంలో, అందంలో, చందంలో తనంత దీటి రాని ఎంతోమంది రాజకన్యల మధ్య ముమ్ముడాంబ ఏ ఇంట కాలు పెడితే ఆ ఇంట్లో వెలుతురు వస్తుందే. అటువంటి లావణ్య తిలకం లోకల కోసం వంచించి ఇన్ని వేల ప్రజల సమక్షంలో, ఇన్ని వందల ప్రభువుల సన్నిధాన పది రాజ్యాల జనాన్ని విందులు వినోదాలతో ఐదు రోజులు ఓలలాడించి ముమ్ముడమ్మకు ఎంత అన్యాయం చేశారు కాకతీకుల సార్వభౌములు. ఆ పిల్ల తన ఒళ్ళో పడుకుంటే, తన చిన్ని పెదవులతో తన చెంపను ముద్దెడితే, ఆరాధనాపూర్వకమైన కళ్ళతో తనని చూస్తే, ప్రభు నా సర్వస్వమా అని వినిపించి వినిపించినట్టు అనిపిస్తే, మీకోసం కొత్త ఆట నేర్చుకున్నాను ఆడనా అని, మీకోసం కొత్త పాట నేర్చుకున్నాను పాడనా అని అంటే తను జవాబు చెప్పలేక తత్తరపడిపోతూ ఉంటే, కాకతీయ ప్రభువులకు నాకన్నా ఎక్కువ సిగ్గు అని చెంపన మరొక్కసారి ఒళ్ళు జల్లుమనేటట్టు ముద్దెట్టుకునే ముమ్ముడమ్మకు తనకు అన్యాయం జరిగిందని, కుటిలమైన రాజనీతి తనను వెన్నుపోటు పొడిచిందని తెలిస్తే రాబోయే పరిణామాలకి కర్తగా మిగిలేదెవరు? ఈ దురంతానికి సాక్షి కన్నీరేనా? చాలా ప్రశ్నలకు అశ్రువులు నిశ్శబ్దము మాత్రమే జవాబులా? అంతేకాదు, ఇంకా విచిత్రం ఏమిటంటే తనకు ముమ్ముడాంబకు పునఃసంధానం. పెళ్ళైన పదినాళ్ళకి ఒక రాత్రి తన తల్లి సోమాంబిక పిలిచి, రుద్రదేవ, నీకు ఈవేళ పునఃసంధానం అన్నది. అనగా భార్యాభర్తలను ఏకశయ్యాగతులుగా చేసే తంతు. ఇది అన్యాయం నిజమే, కానీ లోకం కోసమైనా ఇది చెయ్యక తప్పదు. ఆమె ప్రశ్నలకు ఏమని జవాబు చెప్పను? తమకు కాత్యాయని వ్రతం ఉన్నదని చెప్పుట ఇది పాపం కాదా? తప్పని పాపమమ్మా ఇది. రుద్రదేవుడు ఆ పైన తల్లికి తల్లిని ప్రశ్నించే ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రతి ప్రశ్నకు ఇలాంటి సమాధానమే వస్తుంది. ఆ రాత్రి, ఆ తొలినాటి రాత్రి ముమ్మడాంబకు భర్త మీద కలలు కనే రాత్రి రానే వచ్చింది. చెలికత్తెలు మేలమాడుతూ సర్వభూషితాలంకారిణి అయిన జగన్మోహిని ముమ్ముడాంబికను హారతులిచ్చి నవ్వుల సందళ్ళ మధ్య, నీ ప్రియ విభుడితో నీవు పొందిన ఆనందాన్ని రేపు ప్రొద్దున మాకు చెప్పడం మర్చిపోకు సుమా అని గదిలోకి నెట్టి తలుపులు వేసి వెళ్ళిపోయారు. ఆమె కళ్ళు కిందకు దించుకుని నిలబడి ఉన్నది. రుద్రదేవుడు దగ్గరికి రాడు. తన ప్రియుడు విభుడు మన్మధుడు ఎంతకీ చేరువ కాడనే ఆశ్చర్యంతో ఆమె ఇంత ఇంత కళ్ళని ఇంత ఇంతలుగా చేసుకుని వింత వింతలుగా చూసింది. ఎన్ని కలలు కన్నది ఆమె భర్తను గురించి. ఆమెకు ఏడుపు వస్తున్నది. భరించలేని క్రోధము, రోషము. అది విశాలమైన పడక గది, చిన్న ఊరంత పెట్టె మంచం. గదిలోకి కిటికీ రెక్కల మధ్య నుండి జారిపడి నేలను అందంగా మెరిపిస్తున్న వెన్నెల రాత్రి, చల్లని గాలి. రుద్రదేవుడు నెమ్మదిగా నడిచి వచ్చి, ప్రియా, జవాబు లేదు. నేను నీ భర్తను రుద్రదేవుడను. కోపమా? ఆమె అతన్ని గాఢంగా పెనవేసుకున్నది. దుఃఖంతో గొంతు పూడుకుపోతున్నది. ఆర్తితో అల్లాడిపోతున్నది. చిన్న చేతులతో అతన్ని గుండెల మీదకి లాక్కుని అంతులేని తమకంతో ప్రభు అన్నది. నీకేమి కావాలి దేవు? దేవి, మీరు అని క్షణం ఆగి, మీరు అలా మీ ద్వారా నా కడుపులో పెరగవలసిన రేపటి కాకతీయ వంశపు వీరకిశోరమంతటి యువరాజు. రుద్రదేవుడు సంభ్రమపడ్డాడు. ఇంత గొప్ప కోరిక కోరింది ముమ్ముడాంబిక. ఏం చేస్తే ఈమెను ఆ తాత్కాలిక దుఃఖం నుంచి తప్పించవచ్చు? ఇటు చూడు. ఆమె కళ్ళెత్తి చూసింది. నీవు బాధపడకూడదు.
అలాగే. రుద్రదేవుడు కిరీటం తీసి పొడుగాటి వెంట్రుకలను ముడి ఊడదీసి భుజం మీదకి జారవిడుచుకున్నాడు. ఇదేమి ప్రభూ! నీ అంత పొడుగాటి నిడుపాటి వెంట్రుకలు నాకు ఉన్నవి దేవి. ఇవి పెంచడం ఎందుకో తెలుసా? మా కాకతీయ వంశస్థులకు కాత్యాయనీదేవి వ్రతమున్నది. అది పరిసమాప్తి కానిదే మేము మా భార్యలతో సుఖించరాదు. ఇది మా ఆచారం. ఈ వ్రతం అవ్వగానే మేము ఈ కేశాలను ఖండిస్తాము. అప్పటిదాకా ఈ దేవేరి ఈ దేవుని కలియరాదు. ఏకశయ్యాగతులు కారాదు. ఆ మహద్భాగ్యం ఎన్నడూ మేము తెలియపరచగలము రాణి. అంత దుఃఖంలోనూ తన మీద గాఢమైన అనురాగం కలిగిన ముమ్ముడమ్మ తనని నమ్మింది. ఆమె ఆనాటి రాత్రి ఆ విశాల తల్పం మీద ఒంటరిగా కన్నీటి చారికలతో నిద్రపోయింది. ఒక మూలగా దెబ్బతిన్న పక్షికి మలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు తనను ముమ్ముడాంబ కలవనే లేదు. ఆమెకు కట్టడి ఎక్కువైంది. తన నుంచి ప్రతిరోజు పిలుపు కోసం ఆమె ఎదురు చూస్తూనే ఉన్నది. కానీ తాను ఏమని కబురు పంపగలదు?